దేవునికి స్తోత్రములు. కొంతమందినైనా దేవుని వాక్యం చేత బలపరచాలని, మరి కొంతమందినైనా యేసయ్య రాకడ కొరకు సిద్ధం చేయాలని, ప్రభు వస్తే నీవు ఎక్కడ అని క్రైస్తవ సంఘాన్ని తట్టి లేపాలని ఆశతో, ఆసక్తితో ఈ కార్యక్రమాలను మీ ముందుకు తీసుకుని వస్తున్నాం. దేవుని వాక్యములో నుండి కొన్ని విలువైనటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. పిల్లర, ఎంత చక్కని మాట. పిల్లరా, యేసు ప్రభు కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు జన సమూహం అంతా యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారికి తన నోరు తెరిచి అనేక విషయాలు తెలియజేశాడు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, అలాగే దుఃఖపడు వారు ధన్యులు, సాత్వికులు ధన్యులు అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. దేవుని బిడ్డలారా, వారు తృప్తి పరచబడుదురు. పిల్లరా, నీతి కొరకు ఆకలి దప్పులు, శరీర ఆకలి మనము తీర్చుకోవటానికి 3 పూటలు మనం భోజనం చేస్తాం. అలాగే దేవుని బిడ్డలారా, సాయంకాలం టిఫిన్ అనే పేరుతో 4వ పూట కూడా మనం భోజనం చేస్తాం. నేను చెప్పనా, మరి మన ఆత్మ సంగతి ఏంటి పిల్లరా? మనం శరీరాన్ని చక్కగా పోషించుకుంటున్నాం, శరీరానికి చక్కని రక్షణను మనం ఇస్తున్నాం. కానీ మనలో దేవుని ఒకటై ఉన్న ఆత్మ సంగతి ఏమిటి? దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉంది అంటే, దేవుని బిడ్డలారా, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా చేరును. దేవుని బిడ్డలారా, ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుంది, ఆత్మ తీర్పులో నిలబడుతుంది. ఎంతమందికి ఈ గ్రహింపు ఉంది దేవుని బిడ్డలారా? మన జీవితం రాలే ఆకు వంటిది, మన జీవితం కారే కన్నీటి బొట్టు లాంటిది. దేవుని బిడ్డలారా, ఎంతమందికి ఈ గ్రహింపు ఉంది? ఒక అమ్మ తన కుమార్తె షాపింగ్ మాల్కి వెళ్ళారు. షాపింగ్ మాల్లో ఖర్చులన్నీ దేవుని బిడ్డలారు కొనుక్కున్నారు. తన చిన్న పిల్లతో అమ్మ 1 రూపాయి ఇచ్చి నువ్వు ఒక చాక్లెట్ కొనుక్కోవే అనిచ్చింది. 1 రూపాయి తీసుకుంది, 1 రూపాయి తీసుకుంది. ఆ షాపింగ్ మాల్లోనే దేవుని బిడ్డలారా ఒక చాక్లెట్ కొనుక్కోటానికి వెళ్ళింది. ఒక అద్దాల పెట్టుంది. ఆ అద్దాల పెట్టెలో చాలా చాక్లెట్లు ఉన్నాయి, ఆ అద్దాల పెట్టెలో చాలా తినుబండారాలు ఉన్నాయి. కానీ ఆమె దగ్గర ఉన్నది 1 రూపాయి మాత్రమే. అమ్మంటుంది, తొందరగా రావే అంటుంది, నువ్వు త్వరగా కానీవే. కుమార్తె అంటుంది, అమ్మ నా దగ్గర ఉన్నది 1 రూపాయే. దేవుని బిడ్డలారా, దేవుడు మీకిచ్చింది, దేవుడు నాకిచ్చింది ఒకే ఒక్క జీవితం, ఒకే ఒక్క నాలుక, ఒకే ఒక్క హృదయం. ఈరోజు ప్రేమ కలిగిన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, శరీర ఆకలి మనం తీర్చుకుంటున్నాం, కానీ మన ఆత్మ సంగతి ఈనాడు చాలామంది క్రైస్తవులు గుర్తించట్లేదు. ఈనాడు చాలామంది క్రైస్తవులు దేవుని మాటలు దేవుని బిడ్డలారా పెడచెవిని పెడుతున్నారు. క్రైస్తవ లోకంలో రెండు రకాల ఆకళ్ళు ఉన్నాయండి. ఒక ఆకలి కొంతమంది ధ్యాస, కొంతమంది ఆకలి ఏమిటి అంటే ధనం, కొంతమంది ఆకలి ఏమిటి అంటే పేరు ప్రఖ్యాతులు, కొంతమంది ఆకలి ఏమిటి అంటే అధికారం, కొంతమంది ఆకలి ఏమిటి అంటే ఎల్లప్పుడూ మేమే ఏలుబడి చేయాలి. దేవుని బిడ్డలారా, అదిగో బైబిల్ గ్రంథంలో ఏశావు అనేటువంటి ఆయన ఉన్నాడు. ఆశీర్వాదం పొందగోరి కన్నీటి విడిచాడు, కానీ దేవుడు అతన్ని త్రోసివేశాడు. దేవుని బిడ్డలారా, మనకి లోక సంబంధమైన ఆకలి కంటే దేవుని సంబంధమైన ఆకలి ప్రార్థన, దేవుణ్ణి ప్రేమించుట, ఆయన పాదాలను దగ్గర దేవుని బిడ్డ ఉండుట. బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది, దేవుడు దేనికి శిల్పియు ప్రధాన కారకుడై ఉన్నాడు. ఆ పునాదులు కలిగిన పట్టణం కోసం దేవుని బిడ్డలారా మన ఆత్మ మన ఎదురు చూడాలి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో 84వ కీర్తన 10వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే 84వ కీర్తన 10వ వచనంలో ఏముంది అని దేవుని యొక్క వాక్యం పిల్లరా సెలవిస్తుంది అంటే, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. అలాగే 42వ కీర్తన మొదటి వచనములో దావీదు భక్తుడంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవుని బిడ్డలారా, 40 సంవత్సరాలు రాజుగా మహారాజుగా ఉన్న దావీదు ఆకలి ఏమిటి అంటే దేవుణ్ణి ప్రేమించుట. దేవుని బిడ్డలారా, మరి మీ ఆకలి ఏమిటి? నా ఆకలి ఏమిటి? మీరు నేను దేవుణ్ణి ప్రేమించాలా? ఆకలి దప్పులు గలవారికే పరలోక రాజ్యం ఆహ్వానం పలుకుతుంది. ఇక్కడకు ఎక్కి రండి, దేవుని పరలోక రాజ్యము మీకోసం ఎదురు చూస్తుంది, ఇక్కడకు రండి. ప్రకటన గ్రంథం ఆఖరి అధ్యాయంలో ప్రభువైన యేసు రమ్ము. దేవుని బిడ్డలారా, ఆకలి కలిగిన వారే వాళ్ళు పిలుస్తారు. ఈరోజు మీరు నేను నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారుగా ఉందాం. దేవుని వైపే మనము చూద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. ప్రేమగల తండ్రి, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరూ మంచి మీ ఎడల ఆకలి దప్పులు కలిగిన వారై అబ్రహాము వలె, ఇస్సాకు వలె, యాకోబు వలె, ప్రభా మా ముందు తరాల భక్తుల వలె మీ యొక్క ఆకలి మేము కలిగి ఉండి మీలో సాగిపోయే భాగ్యాన్ని ఇమ్మని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమెన్.